చట్టాలు రిలీజ్ చేసేటప్పుడు కొన్నిసార్లు మరి అవి కొంతమందికి ఇబ్బంది కలిగిస్తాయి, మరి కొంతవరకు అది బాధ పెట్టే కూడా తరుణాలు కూడా కనబడతాయి. మరి ఆ కోణంలో ఈరోజు the Andhra Pradesh Land Titling Act అంటే 2022లో దాన్ని అంటే ఆల్రెడీ దాన్ని అనౌన్స్మెంట్ చేశారు. అయితే దాన్ని ఇప్పుడు 2023లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక డేట్ను కూడా అనౌన్స్ చేశారు. మరి దాని విషయంలో మరి ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో విశాఖపట్నం బేస్ చేసుకొని మరి వారు ఆల్రెడీ నిరసన దిగారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ మరి యాక్ట్ 2022ని ఏర్పాటు చేశారో దీనివల్ల మీకు వచ్చే నష్టం ఏంటి? ఇది ఎవరికి నష్టపరుస్తుంది అసలు?
నా పేరు చింతపల్లి రాంబాబు అండి, విశాఖపట్నం న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిని. మరి ఈ రోజున ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రభుత్వం అమలుపరుస్తుంది. మరి ఇది ప్రజా వ్యతిరేక చట్టం అని చెప్పి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి బాయ్కాట్ చేయడం, వర్క్ అబ్స్టైన్ చేయడం జరుగుతుంది. మరి ఈ యాక్ట్ కనుక అమలైతే ప్రజలకు చాలా ఇబ్బందికరం. కారణం ఏంటంటే ఇది ఆర్డీఓ గారి దగ్గరికి కానీ ఎంఆర్ఓ గారి దగ్గరికి కానీ ఈ ఆస్తుల గురించి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇది తర్వాత దీని మీద అప్పలెంట్ కూడా రెవెన్యూ వాళ్ళకే ఇచ్చారు. సివిల్ కోర్టు జ్యూరిడిక్షన్ తీసి ఓన్లీ హైకోర్టు రెండో అప్పీల్కి మాత్రం హైకోర్టుకి ఇచ్చారు. ఇప్పుడు ఈ రకంగా ఎంఆర్ఓ గారికి కానీ తర్వాత రెవెన్యూ ఆఫీసర్స్కి కానీ ఇస్తే దీనివల్ల ప్రజలకు సంబంధించిన పొలాలు కానీ ఆస్తులు కానీ సైట్లు కానీ ప్లాట్లు కానీ చాలా వ్యతిరేక భావం వస్తుంది. అదేవిధంగా వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది. ఇది ప్రజా వ్యతిరేక చట్టం. కాబట్టి ఈ రోజున మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా 50,000 మంది న్యాయవాదులు రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తున్నామంటే ఈ పోరాటం మా కొరకు కాదు, ప్రజల కొరకు. ప్రజలకు ఇంకా ఈ చట్టం తాలూకా అనుభవాలు తెలియదు. ఈ చట్టం కనుక వస్తే ప్రజలకు ఎంత నష్టం అనేది ఇంకా తెలియదు. మేము ప్రజలకు ఈ చట్టం గురించి తెలియజేస్తూ అదేవిధంగా పాంప్లెట్లు వేస్తున్నాం, అదేవిధంగా బేరేట్లు కొని పంచుతున్నాం. ఈ రెండు కూడా పంచాక వాళ్ళకి ప్రజలకు తెలుస్తుంది. అప్పుడు ప్రజలు ఉత్తేజితై ఇది ప్రజా వ్యతిరేక చట్టం కాబట్టి ప్రభుత్వం మీదకి ఒత్తిడి తీసుకొచ్చి ఈ యాక్ట్ని స్ట్రక్ డౌన్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు ఈ రోజున రోడ్ల మీదకి వచ్చి ప్రజల కొరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ విషయం త్వరలో సీఎం గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి వారికి నేను అనుకోవడం ఈ చట్టం గురించి అంత పూర్తిగా తెలియదని నేను అనుకుంటున్నాను. కాబట్టి వారికి ఈ 13 జిల్లా ప్రెసిడెంట్లు కూడా కలిసి వారికి, అయ్యా ఈ చట్టం చాలా ఇబ్బందికరమైంది, ఇది ప్రజలకు చాలా నష్టపరుస్తుంది, ఇది కనుక ఇంప్లిమెంటేషన్ అయితే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు, కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయండి అని చెప్పాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంటు ఫిక్స్ చేసుకుంటున్నాం. ఇవాళ రేపు ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ వస్తుంది. అపాయింట్మెంట్ వచ్చాక మేము 13 మంది బార్ ప్రెసిడెంట్లు వెళ్ళి కలుస్తాం. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారిని కలిసాక మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్ పెడతాం. 13 జిల్లా ప్రెసిడెంట్లు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి, ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ చట్టం తాలూకా నష్టం ఏమిటి, కష్టం ఏంటి, ప్రజలకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు, స్థలాల గురించి అవ్వచ్చు, పొలాల గురించి అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆ ప్లాట్ఫామ్ నుంచి ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఛానళ్ళకి, అన్ని వార్తా సంస్థలకి, ప్రజలకి 13 మంది ప్రెసిడెంట్లు ఏకచాటిపై చెప్తామని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం. నా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది షట్ డౌన్ చేయాలని విశాఖపట్నం న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిగా నా డిమాండ్.
రైట్ రాంబాబు గారు, అంటే చట్టాలు అంటే ఏదైతే డిక్లేర్ చేస్తారో దీనికి ఒక కమిటీ ఉంటుందా?
అంటే ఆల్రెడీ ఇందులో ఇంకా రూల్స్ ఫ్రేమ్ చేయలేదన్నారండి. ఇంకా ఆ యాక్ట్లో కూడా ఒక కొంత చిన్న మార్పిడి చేయాలన్నారు. అందుకనే కంగారు పడొద్దు, ఇది ఇంకా అమల్లోకి రాలేదన్నారు. కానీ అమల్లోకి వచ్చేదాకా కూడా అంటే మేము ఆగదలుచుకోలేదు. అసలు ఈ చట్టం మొత్తమే రద్దు చేయాలి. చట్టం రూల్స్ రెగ్యులేషన్స్లో కాకుండా చట్టంలో కూడా చాలా లోటుపాట్లు ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద మేధావులు, న్యాయమూర్తులు అందరూ చదివి కూడా ఈ చట్టం చాలా వ్యతిరేక భావంతో ఉంది. ఈ చట్టంగా అమలవుతే ప్రజలకు చాలా ఇబ్బంది అని చెప్పి సీనియర్ న్యాయమూర్తులు, న్యాయవాదులు అందరూ కూడా చదివి ముక్తకంఠంతో, ఏకాభిప్రాయంతో వ్యతిరేక భావం తెలియజేశారు.
రైట్, మరి ఇది భూ వ్యతిరేక చట్టం అని ఏదైతే అంటున్నారో మరి దాని విషయంలో మరి మనకొంతమంది మరి సీనియర్ న్యాయవాదులు మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఇది భూ వ్యతిరేక చట్టం అంటే ప్రజా వ్యతిరేక చట్టం అంటున్నారు కదా, దీన్ని ఏ విధంగా ప్రజలకు నష్టపరుస్తుంది అసలు?
నేను Ramajogeswararao, bar council vice chairman. నేను ప్రజలకు ఏ విధంగా నష్టపడుతుందంటే, రాజ్యాంగం ప్రజలకి పొందుపరిచినటువంటి రైట్ టు ప్రాపర్టీ అనే ఆవశ్యకత ఈ చట్టం ద్వారా పోతుంది. ఈ నల్ల చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సామాన్య ప్రజల ఆస్తిపాస్తుల్ని ఉన్న ప్రభుత్వాలు దోచేయడం తప్ప మరొకటి కాదని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. దీన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లో కూడా అతి తీవ్రంగా న్యాయవాదులు ప్రతిఘటిస్తున్నారు. అంతేకాకుండా ఏపీ బార్ కౌన్సిల్ తరపున ఒక రిట్ ఫైల్ చేస్తున్నాం. అలాగే అనేక అసోసియేషన్ కూడా రిట్ ఫైల్ చేసి దీన్ని స్ట్రక్ అవుట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
రైట్ అండి, అంటే ఇప్పుడు ప్రజల యొక్క అంటే ఆస్తులు ఏవైతే అంటే వాళ్ళకి ఇబ్బందులు కలిగిస్తాయి అంటున్నారు, ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయి వివరణ ఇవ్వండి.
ఏ విధంగానంటే ఈ ఈ ఈ చట్టం వల్ల సామాన్య ప్రజలు భూముల్ని ఎటువంటి అదే మా జ్యుడిషియల్ అంటే సివిల్ కోర్టు జ్యుడిషియల్ తీసేసి రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేసి, రెవెన్యూ ట్రిబ్యునల్స్ అంటే they are under the control of the present government. ఆ రాజకీయ నాయకుల చేతుల్లో నడిచే వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవస్థల ద్వారా సామాన్య ప్రజల ఆస్తులు దోచేయడం చాలా సులభతరం అని చెప్పి తెలియజేస్తున్నా.
వీరితో పాటు మరి ఎవరైతే పైలా శ్రీనివాస్ గారు మరి సీనియర్ బార్ కౌన్సిల్ సెక్రటరీ మనతో పాటు ఉన్నారో వారితో కూడా అడిగి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు చెప్పండి, అంటే ఒక చట్టం ఎప్పుడైనా ఇంప్లిమెంట్ చేసేటప్పుడు కంపల్సరీ వెనకాతలు ఆలోచిస్తారు, మరి ఆలోచించి కూడా రిలీజ్ చేశారంటారా?
ఏంటంటే ఇందులో నా ఉద్దేశంలో బార్ కౌన్సిల్ అసోసియేషన్ తరపున చాలామంది పెద్దలు చెప్పిన మాటల ప్రకారం ఇది కేంద్ర ప్రభుత్వాన్ని ఈ స్టేట్ గవర్నమెంట్ వారు వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్ రిలీజ్ చేసుకోవడానికి, ప్లస్ ఇక్కడ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 50 లక్షల కోట్ల రూపాయల భూములు, ప్రజల భూములు అన్యాక్రాంతం అయ్యిందని చెప్పి ప్రజలందరూ మేమందరూ నమ్ముతున్నాం. ఆ ల్యాండ్స్ని వాళ్ళు రెగ్యులేట్ చేసుకోవడం కోసమని ఇలాంటి చట్టాన్ని తెచ్చి ఆ చట్టం ద్వారా వాళ్ళకు నచ్చిన వాళ్ళు ఇప్పుడు భూముల కింద రికార్డు చేసి ఆ తర్వాత అప్పీల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టుకి కూడా ఎటువంటి రైట్ లేకుండా చేయడం కోసం ఇది చేసి వాళ్ళు నియమించిన అధికారులు వాళ్ళ చెప్పు చేతలో పెట్టుకుని వాళ్ళ చేత ఆ భూములన్నీ రెగ్యులేట్ చేసుకోవడం కోసం చేసినటువంటి ఇది చట్టం అని మేమందరం బాగా నమ్ముతున్నాం. ఈ చట్టం వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది. ఆయన ఒక్కసారి ఏదైనా డాక్యుమెంట్ రిజిస్టర్ చేసుకుంటే దాన్ని 15 రోజుల లోపల ఆయన దగ్గర మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం అన్నది అది చాలా ఇబ్బంది. అది చేయకపోతే మళ్ళీ అతనికి ఎటువంటి హక్కులు రావన్నది ఆ చట్టంలో ఉన్నటువంటి ప్రాబ్లము. అలాగే ఎవరైనా వాళ్ళకి ఎవరైతే టైటిలింగ్ ఆఫీసర్ ఉన్నారో ఆ ఆఫీసర్ గారు ఒక్కసారి రికార్డు చేస్తే, ఒక్కసారి రికార్డ్ అయిపోయిన తర్వాత దాని మీద అప్పీల్ అనేది హైకోర్టు వారికే ఇచ్చారు తప్ప సివిల్ కోర్టు నుంచి జ్యూడిక్షన్ తీయడం చాలా అన్యాయం. అది సామాన్య ప్రజలు ఈ కోర్టులకు వెళ్ళడం చాలా కష్టం. అందుకని ఇది ప్రజా వ్యతిరేక చట్టం అని క్లియర్గా మా అందరి నమ్మకం. ఇది జ్యుడిషియరీని ఇబ్బంది పెట్టడం కోసం, జ్యుడిషియరీని పవర్ని, ఇండిపెండెన్స్ని తగ్గించడం కోసం కొంతమంది రాజకీయ నాయకులు ఆడుతున్న నాటకంగా మేము భావించి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీని ప్రకారం 13 జిల్లాల న్యాయవాదులు ముక్త కంఠంతో ఈ రోజు చాలా రోజుల నుంచి మేము ధర్నాలు చేస్తున్నాం. ఈ రోజు నుంచి మేము రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఇది అయిపోయేంత వరకు కూడా దీన్ని మేము కంటిన్యూ చేస్తామని చెప్పి ఇది రద్దు అయ్యేంత వరకు మా యొక్క ప్రొటెస్ట్ కంటిన్యూ అవుతుందని మీ ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. Thank you.
Right Srinivas గారు, అంటే మీకున్న సీనియారిటీ ప్రకారంగా మీ యొక్క కాలంలో ఇప్పటి వరకు మీరు న్యాయవాదులు అయిన కొన్ని సంవత్సరాలు అవుతుంటారు, 10, 20, 30 సంవత్సరాలు అవుతుంది. ఈ సీనియారిటీలో ఎప్పుడైనా ఇటువంటి చట్టం వచ్చిందా?
ఎప్పుడూ లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యుత్సాహంతో ఎవరికో న్యాయం చేయాలనే ఉద్దేశంతో కల్పించిన చట్టమే తప్ప ప్రజలకు రక్షణ కల్పించే చట్టం మాత్రం కాదు. ప్రజల ఆస్తులకి ఇది చాలా ఇబ్బంది. ఈ ఆస్తులన్నవి ఒక్కసారి ఏదైనా ఒక యజమాని, భూ యజమాని ఆ నిమిషంలో ఆ 15 రోజుల లోపల లేకపోతే అతనికి ఉన్నటువంటి హక్కులన్నీ పోతాయనేది చాలా ప్రమాదకరమైన చర్య. ఈ చర్య చాలా దుందుడుకు చర్య గవర్నమెంట్ వారిది అని నేను చెప్తున్నాను.
రైట్ అండి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో 2022 and 2023 దీన్ని రిలీజ్ చేసిన ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి ఫైనల్గా మీరు ఏం చెప్పాలను?
మేము తక్షణమే దీన్ని రిపీల్ చేయమని చెప్పి న్యాయవాద సంఘం సెక్రటరీగా డిమాండ్ చేస్తున్నాం.
23 మరి టైటిలింగ్ యాక్ట్ ఉందో, మరి ఆ యాక్ట్ విషయంలో మరి 13 జిల్లాల్లో ఈరోజు మరి న్యాయవాదులు మరి కూర్చోవడం జరిగింది. మరి ప్రత్యేకంగా విశాఖపట్నం నుంచి మరి చాలామంది బార్ కౌన్సిల్ మెంబర్లు కూడా మరి ఇక్కడ వారితో పాటు న్యాయవాదులు కూడా మరి ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. మరి అందులో మహిళా న్యాయవాదులు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే ఈ యాక్ట్ వల్ల అంటే ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా కేవలం, లేదంటే రైతులకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా, అసలు ఎవరికి ఇబ్బంది ఉంటుంది?
ఈ యాక్ట్ వల్ల నేను విశాఖపట్నం బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ లతానండి. ఈ యాక్ట్ ద్వారా ప్రజలకు చాలా నష్టం అండి. ప్రజల భూములకైతేనేమి, సన్నకారు రైతులకే అయితేనేమి, ఇళ్లకు వాకిళ్లకు అన్నిటికీ కూడా భూ హక్కుదారులకు చాలా నష్టం జరుగుతుందండి ఈ యాక్ట్ వల్ల. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలండి. లెజిస్లేటివ్ లాస్ తయారు చేస్తుంది, ఎగ్జిక్యూటివ్ వాటిని అమలు చేస్తుంది. అందులో న్యాయ అన్యాయాలు ఏవైనా ఉంటే అది కేవలం న్యాయస్థానం మాత్రమే తీర్చగలదు. ఈ హక్కును కూడా న్యాయస్థానాల యొక్క జ్యూరిస్డిక్షన్ కూడా ఎగ్జిక్యూటివ్ చేతిలోకి తీసుకుని గవర్నమెంట్ ఆఫీషియల్స్లో పెడుతోందండి. రెవెన్యూ ఆఫీసర్స్ వాళ్ళ చేతిలో పెడుతోంది. రెవెన్యూ ఆఫీసర్స్ గవర్నమెంట్ ఆఫీసర్స్, వాళ్ళు గవర్నమెంట్ ఏం చెప్తే అది వింటారు. సో ఈ చట్టం ద్వారా ప్రజలకి చాలా నష్టం, పబ్లిక్ ప్రాపర్టీకి తీవ్రమైన నష్టం కలుగుతుందండి. అందుకని ఇది ప్రజల నుండి కూడా చాలా వ్యతిరేకం రావాలి. న్యాయస్థానాలు మొత్తం ఏపీ అంతా అన్ని న్యాయస్థానాలు అన్ని న్యాయవాదులు బహిష్కరించి మేము ఎన్ని ఇబ్బందులకి గురవుతున్నా మేము ప్రజల కోసం ఈ ఉద్యమం చేపట్టి ఈరోజు నిరవధికంగా చేస్తున్నామండి. ఈ చట్టం రద్దు అయ్యే వరకు మా సమ్మె ఆపము. రోజుకొక ద్వారా గవర్నమెంట్ కిందకి దిగొచ్చి అది పూర్తిగా రద్దు చేయాలి. అందులో ఏది నష్టం ఏది మంచి చెడు కాదు, యాక్ట్ మొత్తమే చట్ట న్యాయ ప్రజలకు అన్యాయం అండి. సో ఇది అందరూ తెలుసుకొని దీనికి కోఆపరేట్ చేయాలి అని ఇది గవర్నమెంట్ చేతిలో వెళ్ళే వరకు మేము ఈ ఉద్యమం ఆపదలుచుకోలేదండి.
రైట్. మరి సతీష్, ఇది అంటే పరిస్థితి ఏంటంటే మరి న్యాయవాదులు అయితే ఒకటే ముక్త కంఠంతో చెప్తున్నారు. ఏదైతే 13 జిల్లాల్లో ఉన్న న్యాయవాదులు ఉన్నారో వారందరూ కూడా ఈరోజు నిరసన బాటను పట్టారు. మరి అందులో విశాఖపట్నంలో ఉన్న బార్ కౌన్సిల్ మరి అధిపతులతో పాటు సీనియర్ నాయకులతో పాటు ఎవరైతే మరి జూనియర్ న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, అలాగే మహిళా న్యాయవాదులు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో 2022 అండ్ 2023 దీనికి ఇమ్మీడియట్గా రద్దు చేయాలని, ఎందుకంటే దీనివల్ల ప్రజలకి చాలా ఇబ్బందికరమైన మరి బాధలు ఎదురవుతాయని, మరి దానివల్ల అర్థం చేసుకొని వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.